అందరికీ నమస్కారం. ఈరోజు పిడుగురాళ్ళ పట్టణ ఆర్యవైశ్యుల కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న, పెద్ద ఎత్తున పాల్గొన్న ఆర్యవైశ్య సోదరులకి, అదేవిధంగా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. ఆ పరమశివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం వచ్చిందంటే అందరం కూడా కమ్యూనిటీ వైజ్గా కలుసుకొని, యోగక్షేమాలు తెలుసుకొని ఆనందంగా గడిపే రోజులు. ఈ మాసానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తమకు ఇష్టమైన శివుడికి మరి గుళ్ళు, టెంపుల్స్కి వెళ్ళి అభిషేకాలు చేయించడం, అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం, సంతోషంగా గడపటం. ఒక మనిషి జీవితంలో ఎవరు ఏ వృత్తిలో ఉన్నా అందరూ కూడా కుటుంబ పరంగా సుఖ సంతోషాలు ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. పిల్లల చదువులు కానీ, అదేవిధంగా వ్యాపారాలు కానీ, ఉద్యోగం కానీ, వ్యవసాయం కానీ, ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కూడా ఆ భగవంతుని ఆశీస్సులతోని మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా చూస్తే ఆర్యవైశ్య సోదరులు ఈరోజు సమాజంలో ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తమ తమ వ్యాపారాలను చేసుకోవడమే కాకుండా 10 మందికి సహాయపడే గుణం, 10 మందికి ఉపయోగపడే గుణం ఉందంటే అది ఆర్యవైశ్య సోదరుల్లో ఉంది. ఈరోజు మనం ఎక్కడ చూసినా కానీ చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఆ వాసవి అమ్మవారి కరుణా కటాక్షాలతో కూడా మనందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తే ఈరోజు మన వాసవి అమ్మవారి పేరు మీద ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు. మనం కూడా మీరు చూస్తే దాదాపుగా 90% మంది పిడుగురాళ్ళలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేశారు. కాబట్టి తప్పకుండా మన కమ్యూనిటీ అభివృద్ధికి, వ్యాపార పరంగా అభివృద్ధికి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఎందుకంటే నేను కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు, 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లోకి వచ్చాను. వేదిక మీద ఉన్న పెద్దలు కానీ మీరు కానీ ఎంతో పరిచయస్తులు.